అడ్డదారుల్లో సంపాదించాలనుకున్నవారు ఏదైనా చేసి డబ్బులు కూడబెట్టేందుకు వెనుకాడటం లేదు. అప్పుడే పుట్టిన పసి పిల్లలను అక్రమంగా హైదరాబాద్కు తీసుకొచ్చి అమ్ముతుండగా పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మంగళవారం రోజు ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో రాచకొండ పోలీసు కమిషనర్ జి సుధీర్ బాబు మాట్లాడుతూ, చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా సభ్యులు ఆడ శిశువులను రెండు లక్షల యాభై వేలకు, మగ శిశువులను నాలుగు లక్షల యాభై వేలకు విక్రయిస్తుండగా, ముందస్తుగా సమాచారం అందుకున్న మల్కాజిగిరి ఎస్ఓటీ, చైతన్యపురి పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. మొత్తం పదకొండు మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ప్రధాన నిందితురాలు కృష్ణవేణికి గుజరాత్కు చెందిన వందనతో సోషల్ మీడియాలో పరిచయం అయిందని, గుజరాత్ నుండి పిల్లలను సప్లై చేసేందుకు వందనతో కృష్ణవేణి ఒప్పందం చేసుకుందని తెలిపారు. గుజరాత్ నుండి తీసుకొచ్చిన పిల్లలను తెలంగాణ, ఏపీలో మరి కొంతమంది ఏజెంట్ల సహాయంతో అమ్ముతున్నట్లు గుర్తించామన్నారు. ఈ ముఠా నుండి పిల్లలను N R I Institute of Technology assistant professor Venkat Pavan, అతని భార్య రమ శ్రావణి కొనుగోలు చేశారని వెల్లడించారు. ఈ ముఠా నుండి శిశువును కొనుగోలు చేసిన దంపతులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. మూడు నాలుగు రోజుల వయసున్న పిల్లలను గుజరాత్ నుండి హైదరాబాదుకి వివిధ మార్గాల ద్వారా తరలిస్తున్నారని, ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ బర్త్ సర్టిఫికెట్లు సృష్టించి లక్షల రూపాయలకు అమ్మకాలు చేస్తున్నారని అన్నారు. ఈ ముఠా గుజరాత్లో పిల్లలను ఎలాంటి పద్ధతిలో సేకరించారు? వారిని నేరుగా కిడ్నాప్ చేశారా, లేక వేరే మార్గాల్లో కొనుగోలు చేసి హైదరాబాద్కు తరలించారా అనే ప్రశ్నలకు సమాధానం కనుగొనేందుకు ప్రత్యేక బృందాన్ని గుజరాత్ పంపనున్నట్లు సిపి సుధీర్బాబు వెల్లడించారు. ఇందులో కీలక నిందితురాలుగా ఉన్న కృష్ణవేణిపై గతంలో గోపాలపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదయిందని, గతంలో కూడా ఇలాగే పిల్లల అమ్మకాలు చేస్తూ పోలీసులకు పట్టుబడిందని తెలిపారు. పిల్లని అడాప్ట్ చేసుకోవాలంటే చట్ట ప్రకారమే వెళ్లాలని, చట్టాన్ని ఉల్లంఘించి అడ్డుదారుల్లో పిల్లలను కొనుగోలు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని సిపి సుధీర్బాబు హెచ్చరించారు.
Interstate just born babies trafficking racket ఇప్పుడు మా ఎస్ఓటి టీం బర్స్ట్ చేసింది. దీంట్లో ఇలెవెన్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, ఈ బేబీస్ని two baby boys and two baby girls, total four ఈ బేబీస్ని గుజరాత్ నుంచి, అహ్మదాబాద్ నుంచి ఉన్నటువంటి ఒక మెయిన్ అక్యూజ్ గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో అమ్మారు. ఇంకొక ఆ, పిల్లవాడిని వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అమ్మే ప్రాసెస్ ఉన్నప్పుడు ఆ, మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో టోటల్గా ఇలెవెన్ అక్యూజ్ను అరెస్ట్ చేశాం. How it happened అంటే, ఆ, ఒక లేడీ వందన అని అహ్మదాబాద్, గుజరాత్ లో ఉంటారు. ఆవిడ సావిత్రి అనే ఆవిడతో ఉన్నటువంటి అసిస్టెంట్, then Sunitha Suman అనే ఇంకొక అసిస్టెంట్, ఇద్దరితో కలిసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కోలా కృష్ణవేణి అనే ఒక మహిళతో ఈ విషయంలో సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్స్ అయి ఆ, ఇటువంటి ఇల్లీగల్ వేలో జస్ట్ బార్న్ బేబీస్ని ఆ, అమ్మడానికి ట్రాఫికింగ్లో అక్కడి నుంచి గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఆ, ఇక్కడ అమ్మడానికి వీళ్ళు స్ట్రాటజీ ఎవాల్వ్ చేశారు. వీళ్ళు ఒక్కొక్క బేబీ బాయ్ కానీ గర్ల్ కానీ two two and half lakh మధ్యలో అమ్మడం. బాయ్ కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్. Then వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఆ, ఈ కృష్ణవేణి అనే లేడీ ఇంకొక దీప్తి అనే ఒక లేడీతో కలిసి ఈ ఎంటైర్ ర్యాకెట్ని మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో ఈవిడ చేయడం జరిగింది ఈ ఈ పిల్లల్ని అమ్మే ప్ర- కార్యక్రమంలో. ఇది టోటల్ ఇల్లీగల్ ప్రాసెస్. ఎవరైతే కొంటున్నారో వాళ్లకు ఆ, మ్, తల్లిదండ్రులు ఎవరు, ఈ బేబీ తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఆ వాళ్లకు ఎవరు అమ్ముతున్నారో వీళ్ళ పొసెషన్కి ఎలా వచ్చారో తెలియదు. అంతేకాకుండా ఈ ప్రాసెస్లో ఒక చట్ట పరిధిలో అడాప్షన్ తీసుకోవాల్సిన ఆ, విషయాన్ని మర్చిపోయి కేవలం మనీ ట్రాన్సాక్షన్స్లో ద్వారా తీసుకోవడం, వాళ్ళు తీసుకునే టైంలో వాళ్ళ ముందే ఆ, ఇది false and fake documents create చేయడం, బర్త్ సర్టిఫికేట్ లాంటివి కానీ లేకపోతే ఆ, ఆధార్ లాంటివి క్రియేట్ చేసి ఫేక్ తీసి దాన్ని అమ్మడం, ఇవన్నీ ఎంటైర్ ప్రాసెస్ వీళ్ళందరి నాలెడ్జ్లో ఉంది. ఎవరైతే కొంటున్నారో నాలెడ్జ్లో ఉంది. వాళ్ళు మేబీ వాళ్ళ చిల్డ్రన్ లేరు కావచ్చు, that is the different issue, but there is a legal methodology to adopt a children child. అది అది తప్పిపోయి ఆ మార్గంలో వెళ్లకుండా కేవలం డబ్బు ద్వారా కొనుక్కొని ఆ పిల్లవాడు ఎవరు, ఎలా వచ్చారు వీళ్ళ చేతులకి, ఆ, ఇది ఎవరన్నా దొంగతనం చేసి తీసుకొచ్చారా, వేరే నేరం చేసి తీసుకొచ్చారా అని ఏమాత్రము ఆలోచించకుండా కేవలం డబ్బుతో కొనుక్కోవడం అనేటువంటిది ఆ, చర్య చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా నేరస్తులుగా మేము గుర్తిస్తున్నాం. దీంట్లో మీకు చెప్పిన పదకొండు మంది పేర్లు నేను చెప్తాను. ఇప్పుడు కోలా కృష్ణవేణి, ఈవిడ ఇంతకుముందు కూడా ఒక కేసులో, ఆ, గోపాలపురంలో కేసులో సేమ్ కైండ్ ఆఫ్ అఫెన్స్లో ఆమె రీసెంట్గా ఆమె అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ, అందులో నేరస్తులుగా ఉన్నారు ఒక కేసులో. అలానే ఆ, భట్టు దీప్తి, ఈ ఈ లేడీ ఫస్ట్ కృష్ణవేణి ఆ, వీళ్ళతో కలిసి అక్కడ నుంచి ఈ జేమ్స్ బాండ్ బేబీస్, మీరు ఆ, చాలా ఆశ్చర్యపోతారు, జస్ట్ మూడు నాలుగు రోజుల్లో పుట్టిన పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరిగింది. ఫస్ట్ బేబీని విజయవాడకు ట్వంటీ ఎయిట్ జాన్ జనవరిలో అమ్మారు. సెకండ్ బేబీ ఫోర్త్ ఫిబ్రవరిలో అమ్మారు. థర్డ్ బేబీ ట్వెల్త్ ఫిబ్రవరి అమ్మారు. Then this fourth బేబీని ఈరోజు మార్నింగ్ ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి నాడు చేయాలని చూసినప్పుడు మన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా మంత్ ఓల్డే ఉన్నారు.